ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏంటి? అయోధ్య రామమందిరంలో విగ్రహాన్ని ఎలా ఏర్పాటు చేస్తారు? అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం కోసం దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఆలయ నిర్మాణ పనులు దాదాపు పూర్తయ్యాయి. రామ్ లల్లా బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన శుభ సమయం జనవరి 2024 22న మధ్యాహ్నం 12:29:08 ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 12:30:32 వరకు కొనసాగుతుంది. శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కేవలం 84 సెకన్లలో పూర్తవుతుంది. ఈ విశిష్ట కార్యక్రమానికి ప్రధాని మోదీతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఆహ్వానాలు అందుకున్నారు. ఈ సంప్రోక్షణ కార్యక్రమం కోసం దేశ ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో ప్రాణ ప్రతిష్టలో ఎలాంటి ఆచారాలు ఉంటాయి, దీని ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ప్రాణ ప్రతిష్ఠ అంటే ప్రాణ ప్రతిష్ఠ అనేది జైన మతం, హిందూ మతంలో ఒక ప్రసిద్ధ ఆచారం. ప్రాణ ప్రతిష్ఠ తర్వాతనే దేవాలయాల్లో దేవతా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. విగ్రహాల ప్రతిష్టాపన సమయంలో పూజారులు వేద శ్లోకాల మంత్రోచ్చారణల మధ్య క్రతువులను నిర్వహిస్తారు. ప్రాణ అనే పదానికి ప్రాణశక్తి, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. ప్రాణ ప్రతిష్ఠ లేదా ప్రతిష్టాపన కార్యక్రమం అంటే విగ్రహంలోని ప్రాణశక్తిని ఆవాహన చేయడం. ప్రాణ ప్రతిష్ఠకు ముందు విగ్రహానికి ఏం జరుగుతుంది? ఏ ఆలయంలోనైనా ప్రాణ ప్రతిష్ఠ ఒక ముఖ్యమైన ఆచారంగా పరిగణిస్తారు. ప్రాణ ప్రతిష్ఠ ప్రక్రియకు ముందు ప్రతి విగ్రహం ఇతర బొమ్మలు, విగ్రహాలతో సమానమేనని భావిస్తారు. ప్రాణ ప్రతిష్ఠ ద్వారానే ఆ విగ్రహంలోకి విశేష శక్తులు చేరి దేవుడు, దేవతగా రూపాంతరం చెందుతారని నమ్ముతారు. ఈ ప్రక్రియ తర్వాత భక్తులు ఈ విగ్రహాలను పూజించవచ్చు. ప్రాణ ప్రతిష్ఠ ప్రక్రియ ఎలా జరుగుతుంది? విగ్రహాన్ని ఊరేగింపుగా ఆలయానికి తీసుకురావడంతో ప్రాణ ప్రతిష్ఠ ప్రక్రియ ప్రారంభమవుతుంది. తర్వాత వాటికి పాలతో అభిషేకం చేసి పసుపు, గంధం వంటివి రాసి మంత్రోచ్చారణలతో జీవం పోస్తారు. అప్పుడు గర్భగుడిలో విగ్రహాన్ని ఉంచి ప్రక్రియ ప్రారంభిస్తారు. ఈ సమయంలో విగ్రహాన్ని ప్రధాన పూజారి తూర్పు దిశలో ఉంచుతారు. దానిని సరైన స్థలంలో ఉంచిన తరువాత పూజారులు శ్లోకాలు, మంత్రాలు చదువుతారు, కర్మలు చేస్తారు. మొదట విగ్రహం కళ్ళు తెరుస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత విగ్రహం పూజకు అర్హమైనదిగా భావిస్తారు. రాతి విగ్రహాన్ని ఇళ్లలో ఎందుకు పెట్టుకోకూడదు? ప్రఖ్యాత యోగి, తత్వవేత్త సద్గురు మాట్లాడుతూ, దేవాలయాలలో ప్రతిరోజు సరైన ఆచారాలు, పూజలు చేసే పూజారులు ఉంటారు. ఇళ్లలో ఆ అవకాశం ఉండదు. ఈ రాతి విగ్రహాలను ప్రతిరోజూ పూజించకపోతే అవి ఇంటి నుంచి శక్తిని గ్రహించుకుంటాయని సద్గురు పేర్కొన్నారు. విగ్రహం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఎందుకు ఉంటుంది? హిందూ మత గ్రంథాల ప్రకారం దేవాలయం లేదా ఇంట్లో విగ్రహం ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి. తూర్పు దిశలో సానుకూల శక్తి ఉందని నమ్ముతారు. సూర్యుడు ఈ దిశలో ఉదయిస్తున్నందున విగ్రహాలను తూర్పు ముఖంగా ప్రతిష్ఠించాలని నమ్ముతారు. దేవతలను ఎన్నిసార్లు పూజించాలి? హిందూ సంప్రదాయాల ప్రకారం దేవతా విగ్రహాన్ని రోజుకు 5 సార్లు పూజించాలి. తొలి పూజలు బ్రహ్మ ముహూర్తంలో ప్రారంభమవుతాయి. చివరి క్రతువు సూర్యాస్తమయానికి ముందు ముగుస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.